Praise the lord. ప్రియులారా, మరి ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చూపించబోతున్నాను. ఇది ఏంటంటే ఎండిపోయిన ఒక లోయ లాంటి ప్లేసు, ఒక ఎడారి లాంటి ప్లేసు. ఇక్కడ మొక్క అనేటువంటిది ఒక 15 సంవత్సరాల క్రితం ఇక్కడ ఏం లేదు. అలాంటిది ఈరోజు ఇక్కడ అద్భుతమైనటువంటి పంటల్ని దేవుడు చేశాడు. కారణం ఏంటంటే ఒక కుటుంబము, ఆ కొండలు ఉన్నాయి కదండి, మీకు కనిపిస్తున్నాయి ఆ కొండలు. ఆ కొండల వెనక్కి ఇంకొక ఊరు ఉంది. ఆ ఊరిలో నుండి వాళ్ళు యువతలకి అనమాట, యువతలకు వచ్చి వాళ్ళు చక్కగా ప్రభువుని నమ్ముకొని ఇక్కడ ఒక దైవ సేవకులు ఉన్నారు. ఆయన పేరు జాన్ పాల్ గారు.
రైతులాడండి, అందరికీ వందనాలు. మంచిది.
అయితే ఈయన ఈ ప్రాంతంలో పరిచర్య ప్రారంభించిన తర్వాత వీళ్ళ బిలీవర్స్ అన్నమాట ఇక్కడికి వచ్చి ఎంత ఎండిపోయిన నేల అనమాట ఇది, బీడు బారిపోయిన నేల. ఇలాంటి బీడు బారిపోయిన నేలను వాళ్ళు ఏం చేశారంటే సస్యశ్యామలంగా చేశారు. మనం చూడొచ్చు ఇప్పుడు ఇది ఇక్కడ మనకి ఎక్కువగా బీపీ, షుగర్ ఇలాంటి వీటికి వాడుతూ ఉంటారు. ఇది కొర్రలు అంటారు, కొర్రలు. ఇంకా మనకి కందులు ఉన్నాయి కదా, కంది పంట ఎక్కువగా మరి వీళ్ళు కందులు వేశారు. ఇవి కాకుండా బెండ, ఇవి కాకుండా సామలు.
బెండలు సా
సామలు మీరు ఎప్పుడైనా చూసారా? ఇది ఒక చెట్టులాగా ఉంటుంది సామలు. ఇది ఒక సాధారణమైనటువంటిదే. చూడండి ఇది ఎలా ఉందో. అంటే ఇది ఇంకా స్టార్టింగ్ పొట్ట అనమాట. ఇవి పెద్దవైతే అలా ఉంటాయి. ఇవి కాకుండా జొన్నలు, జొన్న చెట్లు మీకు బాగా తెలుసు, దాని గురించి నేను పెద్దగా మీకు చెప్పవసరం లేదు. ఇవి కాకుండా చిక్కుళ్ళు కూడా వేశారు, చిక్కుళ్ళు.
చింత,
మరి చింత చెట్లు మీకు తెలుసు, అవి కూడా ఇక్కడ వీళ్ళు వేశారు. ఇంతటితో ఆగలేదు వీళ్ళు.
అంగాకరి,
అంగాకర చెట్టు, ఆగాకరకాయ చెట్లు అంటారు. ఆగాకరి చెట్టు అంటే మీకు ఇటు ఇగోండి, ఇటు ఆగాకరకాయలు అంటారు, ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. ఆ చెట్లు కూడా ఇక్కడ వీళ్ళు వేశారు. చాలా అద్భుతమైనటువంటి.
బొప్పాయి,
మరి బొప్పాయి అనేది మనకు బాగా తెలిసినటువంటి పంటే. అవన్నీ కూడా. ఇది కాకుండా ఇక్కడ వేరే చీరగడి అంటారు, చీరగడి దుంప అంటారు.
సీతాఫలం,
ఈ మొక్కలు అన్నమాట. ఇవి రకరకాలైనటువంటివి వీళ్ళు వేశారు.
సీతాఫలం, సీతాఫలం.
ఇది కాకుండా సీతాఫలం అంటారు, మనకి తెలుసు కదా అది. ఇటు సైడు సీతాఫలమే కాకుండా రామఫలము కూడా ఇటు స్పెషల్ ఏంటంటే రామఫలం అని కూడా ఉంటాయి.
చింత.
అవి చింత మనకు బాగా తెలుసు. ఇవన్నీ అండి, ఒకటి కాదు చెప్పడానికి.
తర్వాత దొండ,
దొండ ఇది బాగా మనకు తెలుసు, దొండ చెట్టు, దొండకాయలు ఇవన్నీ కూడా మనకు బాగా తెలుసు. ఇంకా పింజిల్లో ఉన్నాయి, ఇంకా పూర్తిగా ఇంకా కాయలు రాలేదు, వస్తే మీకు బాగా బాగా కనిపిస్తాయి అవి.
అనప అనప,
ఓకే, ఇవి కాకుండా మరి ఆనప చెట్టు కూడా ఉంది. మీ సైడు ఎప్పుడైనా ఆనపకాయలు మీరు చూసేటువంటి సొరకాయలు అంటాం మనం. అయితే ఆ సొరకాయలు ఇక్కడ ఎలా ఉన్నాయో చూడండి.
కాకరకాయ,
వీళ్ళు కాకరకాయలు కూడా ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ. ఇది కాకుండా సొరకాయ చూడండి ఇది ఎలా ఉందో, కొంచెం విడ్డూరంగా ఉంది కదా సొరకాయ. వీళ్ళు దీంతో ఏం చేస్తారంటే ఈ సొరకాయతో ఇది ఇక్కడ పట్టుకొని ఎండిపోయిన తర్వాత ఇది పట్టుకొని ఇది తొలిచేస్తారు లోన అంతా తొలిచి ఇందులో నీళ్ళు అనమాట. ఇందులోని నీళ్ళు మామూలుగా దీంట్లో పాత్రలో పెట్టుకొని వీళ్ళు తాగుతారు. చూడండి సొరకాయలు ఎలా ఉన్నాయో. మన సైడ్ ఉండే సొరకాయలు ఎలా ఉంటాయి, ఇక్కడ సొరకాయలు ఎలా ఉన్నాయి చూడండి కదండి. అంటే నేను ఇది అంతా ఎందుకు చూపిస్తున్నానంటే, ఇది కాకుండా గోంగూర, ఇటు సైడ్ వీళ్ళు ఏమంటారంటే జనపకూర అంటారు వీటిని, ఇవి గోంగూర ఏంటి.
జనపకూర, జనపకూర,
కాబట్టి ఇవన్నీ కాకుండా ఇంకా జొన్నలన్నీ ఇంకా వేరేగా ఉంటాయి అవి. ఇది కూడా జొన్నకి సంబంధించినటువంటిదే. జొన్న పొట్టలు వేరు, జొన్న అనేది వేరండి. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళకి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి ఈ ఏరియాని ఇలా చేశారు.
ఆనప.
ఇదంతా సస్యశ్యామలంగా చేయడానికి కారణం దేవుడే. జీవితంలో నిజంగా ఇలాంటి అద్భుతమైనటువంటి పరిస్థితులు దేవుణ్ణి నమ్ముకోవడం వలన దేవుడు చేస్తాడు. ఎండిన ఎడారులను నీటి బొగ్గలుగా, నీటి మడుగులుగా ఆయన చేయుననే మాట ఉంది. ఇక్కడ ప్రతి ఆదివారం ఇక్కడ ఒక 2 కుటుంబాలు ఉంటాయి. ఆ 2 కుటుంబాల కొరకు ఇక్కడ ప్రార్థన జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇదిగోండి వీళ్ళు దోకితో నీళ్ళు తెస్తున్నారు. ఇప్పుడు మనం చూసాం కదా తొలి, ఇది సొరకాయ అనమాట. సొరకాయని ఈ విధంగా ఇందులో వాటర్ వేసుకొని తాగుతారు. ఎలా ఉంటుంది నేను కూడా తాగి చూపిస్తాను ఒకసారి. ఎలా ఉంటుంది చూద్దాం ఒకసారి సొరకాయలు వేసిన వాటర్.
చూసారు.
ఇది సొరకాయలో వేసుకుంటూ వీళ్ళు వాటర్ తీసుకుంటారు దీంతో. ఒక్కొక్కసారి కొందరు ఇలా కూడా తాగుతారు ఏంటి, ఇలా కూడా తాగుతారు. ఓకే, కాబట్టి నేను చెప్తున్న విషయాలు ఏంటంటే, ఇంత పచ్చని ప్రదేశం, ఇలాంటి ప్రకృతి సౌందర్యం, ఇదిగో ఇక్కడ ఉండేటువంటి ఈయన చూడండి, ఆ వాటర్ వాళ్ళు ఎలా తాగుతున్నారు. కాబట్టి మనం ఈ ప్రాంతంలోని ప్రతి క్రిస్మస్కి పెద్ద టెంట్లు వేసి ప్రేయర్ చేస్తూ ఉంటారు. ఇంకొక అద్భుతం ఏంటంటే ఇక్కడికి కరెంటు ఉండేది కాదు అప్పుడు. అప్పుడు చీకటిలోనే ఆరాధనలు జరిగేవి. ఇప్పుడు ఈ రెండిళ్ళ కోసం ప్రభుత్వం ఒక కరెంటుని కూడా సమకూర్చడం జరిగింది. దానికి ఎంతో ప్రార్థన. అంతేకాదు, ఈ రెండు కుటుంబాల కోసం బోర్ని కూడా దేవుడు ఇదిగోండి ఇక్కడ వీళ్ళ కోసం బోర్ని కూడా ప్రభు ఇచ్చారు. కాబట్టి ప్రతిదీ ప్రతిదీ కూడా దేవుడు చేయగలడు. ఎండిపోయిన ఎడారి భూమిని నీటి ఊటలుగాను ఆయన చేస్తున్నాడు. కాబట్టి వంగ, తర్వాత ఇగోండి బీర, టోటల్ అసలు మనం ఎన్ని కూరగాయలు తింటాం అన్ని కూరగాయల వరకు ఈ ప్రాంతం అంతా కూడా నింపాడు దేవుడు. కారణం ఏంటంటే తన నమ్మిన వాళ్ళకి ఏం కావాలో దేవుడికి తెలుసు. అందుకే బైబిల్లో ఉంది, మొదట మీరు నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు ఏం కావాలో అవన్నీ నేను ఇస్తాను అన్నాడు దేవుడు. అలాగే దేవుడు అన్నీ ఇవ్వాలి, ఇస్తాడు కూడా. పేదవారైనా వీళ్ళు పురిపాకలో ఉన్న సమృద్ధిగా వారు 10 మందికి భోజనం పెట్టే స్థాయిలో దేవుడు వారిని నిలబెట్టాడు. వారికి ఉన్న పురిపాకైన గుండె గొప్ప ఐశ్వర్యంతో నిండి ఉంది. కాబట్టి ఇలాంటి మంచి ఆత్మీయులు మాకు దేవుడిచ్చారు. వీళ్ళని బట్టి నేను ప్రభువుని ఎంతో ఘనపరుస్తూ ఉన్నాను. దైవ సేవకులు జాన్ పాల్ గారికి వందనాలు. అలాగే మరి అన్నగారు రంగయ్య గారికి కూడా ప్రభు పేరట వందనాలు. సంఘ పెద్దగారు ఆయన ఇక్కడ. మరి ఆ విధంగా ప్రభు మరి ఈ ప్రాంతాలని దర్శింపచేసి ఇక్కడ మాకు ప్రేమతో పిలిచినటువంటి అక్కగారు మరి ఎంతో మాకు మంచి ఆత్మీయులు. మరి చిన్నమ్మ గారు కూడా మరియమ్మ గారిగా దేవుడు ఆవిడ పేరుని నామకరణం చేశారు. మరి ఆవిడని బట్టి ప్రభువుకు వందనాలు. ఇక్కడ దైవజనులు మరి జాన్ పాల్ గారి యొక్క భార్య పాస్టరమ్మ గారు. అమ్మ ఒకసారి వందనాలమ్మ.
వందనాలు.
Praise Lord. వాళ్ళకున్న ప్రేమ ఆప్యాయతను బట్టి నిజంగా దేవుడికి వందనాలండి. చక్కగా ఈ ప్రాంతాలంతా కూడా ఈ విధముగా వారు ఒంటరిగా ఈ 10-15 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చిన వాళ్ళకి దేవుడు సమస్తం సమకూర్చాడు. తినడానికి తిండి లోటు లేకుండా, కట్టుకోవడానికి వస్త్రాలు లోటు లేకుండా, ఉండడానికి ఇల్లు లోటు లేకుండా వాళ్ళని ప్రభు దీవించాడు. అలాగే మనం ప్రభు యందు విశ్వాసం ఉంచే శూన్యంలో సమస్తం ఆయనే కలుగు చేస్తాడు. సమస్తం దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Praise the Lord. వీళ్ళ కొరకు, వీరి కుటుంబాల కొరకు, ఇక్కడున్న ఈ సంఘం కొరకు, ఈ సంఘ పరిచర్య కొరకు మీరందరూ ప్రార్థన చేయాలని మనస్ఫూర్తి కోరుతున్నాను. God bless you all. Praise the Lord.